Thank you, thank you. మా ఊరు దగ్గర ఏడుపాయలు అవుతుంది. వాతావరణం అయితే ఫుల్ మేఘావృతమయ్యింది. ఆకాశం మేఘావృతమయ్యింది. ఏ క్షణమైనా భారీ వర్షాలు పడే అవకాశం ఉందని సమాచారం. కంప్లీట్ ఇలా పెడితే సముద్రంలా ఉంది. దీపికా హాయ్ మా, జై శ్రీరామ్. Welcome to live. Edupayala Vanadurgamma. Deepika ఏం చేస్తున్నావు దీపికా? టీ టిఫిన్ అయ్యిందా? ఎన్నా సాపాటు అడిచా? టిఫిన్ అడిచా? భక్ష్యం కడిచా? ఏడుపాయల వనదుర్గమ్మ. ఎస్ ఎస్ ఏమి కాలే అన్న, ఎక్కడ అన్నా ఇంక ఏం కాలే. తినద్దా చెల్లె, కడుపు నిండా తిను చెల్లె. శుభోదయం, శుభోదయం. ప్రత్యక్ష ప్రసారానికి మీకు స్వాగతం. జనం మల్లా జాతర మల్లా అన్నారు. ఎప్పుడైనా సరే జనాలు లేనప్పుడు మనం దర్శనానికి వచ్చినా జాతరకు పోయినా థ్రిల్ ఉండదు అనమాట. ఒత్తుకుంటూ తోసుకుంటూ రాసుకుంటూ పోతుంటే అది జాతర సూపర్ ఉంటది. లేదు మా, అక్కడ టిఫిన్ చేస్తున్నారు, ఉప్మా పోస్తున్నారు. మరి అక్కడైతే ఉప్మా చేస్తున్నారు అనమాట. ఒకసారి ఈ ఫ్లో చూపిద్దామని వచ్చా. కనిపిస్తుందా? కనిపిస్తుందా వాటర్? నీళ్లు వస్తున్నాయన్నమాట. వదిన ఏదన్నా? వదినే బోనాలు గిట్లా చేస్తున్నారు. బోనాలు బోనాలు తయారు చేస్తున్నారు. తినే అన్న, తింటే చెల్లె తింటే ఆకలి కూడా బ్రహ్మాండంగా అవుతుంది. ఎందుకంటే నిన్న కొంచెమే తిన్నా కదా. సంకష్టహర చతుర్థి కనిపిస్తుంది, కనిపిస్తుంది మా. కొద్దిసేపు అయిన తర్వాత ఫుల్గా వీడియో తీసి అప్లోడ్ చేసేస్తాను.
ఈరోజు ఫాదర్స్ డే అంట. సంవత్సరంలో ఒక రోజు అయ్యలకు కూడా ఇచ్చారు. శుభాకాంక్షలు అందుకోండి. భోజనం భోజనం అవునమ్మా. ఈ సెల్లెను పిలవలేదు. పిలుస్తా సెల్లె, పిలుస్తా, తప్పకుండా పిలుస్తా. తమ్ముడు వాళ్ళు వచ్చారు, తమ్ముడు వాళ్ళు వచ్చారు. మనం తీసేటప్పుడు యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ పెట్టి లింక్ పెడతాను రెండు రోజుల ముందుగానే. మన దగ్గర ఇంకా టైం ఉంది. మా చెల్లెమ్మ శివుడు, శుభోదయం శివుడు, welcome to live. Edupayala వచ్చిన శివుడు, మెదక్ జిల్లా ఏడుపాయల దేవస్థానం, వనదుర్గ పెద్ద పెద్దమ్మ తల్లి అనమాట. వనదుర్గ, వనదుర్గనే, Edupayala Vanadurga. Sixty nine people are watching. ఒక్కసారి స్క్రీన్ పై ఇట్లా డమ్ డమ్ అని రెండు సార్లు నొక్కేసేయండి. లైవ్ లో ఉన్న సభ్యులందరికీ, లైవ్ పెట్టినటువంటి రామ్ సార్ గారికి పేరు పేరున ఫాదర్స్ డే. అవును శివుడు, ఈరోజు ఫాదర్స్ డే అంట. అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. సంవత్సరంలో ఒక్కసారైనా గుర్తించినందుకు శుభాకాంక్షలు. గుడ్ మార్నింగ్ కడపన్న, కడప అన్న గుడ్ మార్నింగ్ అన్న అంటున్నారు. రామ్ సార్, నాన్నగారు ఎందుకు వెనకబడ్డారు? కవులు అమ్మ గురించి చాలా గొప్ప వర్ణించడం జరిగింది కానీ నాన్న గురించి ఒకరోజు అయ్యలను గుర్తించిన వారికి నా ధన్యవాదములు. రామ్ సార్, నాన్నగారు ఎందుకు వెనపడ్డారు? అయితే శివుడు యాక్చువల్గా ఏంది అంటే